Hello my dear family members, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to our mom with Yashu cooking world channel. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అలానే ఎవరైనా కానీ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. అలానే వీడియోకి లైక్, కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అండ్ కామెంట్స్ వల్లే మా వీడియో గ్రోత్ అనేది ఇంకొంచెం బాగుంటుంది, ఇంకొంచెం మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అందువల్ల మర్చిపోకుండా లైక్, కామెంట్ అయితే చేసేయండి. వీడియో ఇంకా బాగా నచ్చింది అనుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. చూసారు కదండి, ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి గేదె పాలతో జున్నునైతే ప్రిపేర్ చేశానండి. ఈ జున్ను ఏంటి ఇలా ఉంది అనుకుంటున్నారా? లేదండి, నాకు కొంచెం గట్టిగా ఉంటే అస్సలు నచ్చదు, అందుకని నాకు జెల్లీలా ఉంటేనే నచ్చుతుంది. సో నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని దీన్ని ప్రిపేర్ చేసుకున్నాను, అందుకే కొంచెం జెల్లీలా అయితే ఉంది. మరి గట్టిగా ఉంటే జున్ను తిన్న ఫీలింగ్ అయితే అనిపించదు నాకు. సో అందుకని నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానో మీకైతే ఈ వీడియోలో చెప్పేస్తాను, ఒకసారి చూసేయండి. పాలను కలుపుకోవడం కోసం ఒక పెద్ద గిన్నెను అయితే తీసుకోవాలి. ఈ గిన్నెలోకి ఇప్పుడు జున్ను పాలను అయితే వేసుకుంటున్నాను. చూసారు కదండి, ఈ పాలు అనేవి కొంచెం ఎల్లో కలర్లో ఉంటాయి, మరి ఎక్కువ కాదు, లైట్గా అయితే ఉంటాయండి. ఈ జున్ను పాలు నాకు హాఫ్ లీటర్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు నేను నార్మల్ మిల్క్ని ముప్పావు లీటర్ వరకు అయితే వేసుకున్నానండి. అలానే మిగిలిన పావు లీటర్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. టోటల్గా పాలు అండ్ వాటర్ కలిపి 1.5 లీటర్ వరకు అయింది. ఇప్పుడు దీంట్లోకి తురుము పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసుకోవాలి. ఇది ముప్పావు కేజీ వరకు బెల్లాన్ని అయితే వేసుకుంటున్నానండి. బెల్లం అనేది బాగా సన్నగా తురుముకోవాలి, అప్పుడైతేనే పాలలో త్వరగా కలిసిపోతుంది. చూసారు కదండి, బెల్లం వేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్తో మనం రబ్ చేసుకుంటూ ఉన్నట్లయితే బెల్లం అనేది కరిగిపోతుంది త్వరగానే. జున్ను అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. నేను మా పుట్టింటికి ఎప్పుడు వచ్చినా సరే జున్ను పాలు అయితే తెప్పించుకుని ఇలా వండుకుంటూ ఉంటాను. నాలా జున్నుని ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఉంటే బెల్లం అనేది కరిగిపోయింది. ఇలా కరిగిన తర్వాత మనం ఏ గిన్నెలో అయితే జున్ను ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ గిన్నెలోకి స్ట్రైనర్ హెల్ప్ తీసుకుంటూ పాలనైతే అందులోకి వేసుకోవాలి. కొద్దిగా ఎల్లుతుగా వేసుకోవాలండి పాలనేవి. ఇలా వేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న మిరియాలు, యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. మరి పౌడర్లా చేసుకుంటే అంత మంచిగా అనిపించదు. సో ఇలా పలుకు పలుకుగా చేసుకుంటేనే తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది మంచిగా అనిపిస్తుంది. చూసారు కదా, నేను కొద్దిగా అయితే వేసేసుకుని ఒకసారి స్పూన్తో అయితే కలుపుకున్నాను. అలానే ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా జీడిపప్పు అలానే కిస్మిస్ను కూడా వేస్తున్నాను. ఎప్పుడూ వేయలేదండి, ఇలా టేస్ట్ ఎలా ఉంటుందో చెక్ చేద్దామని అయితే వేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. అంటే మనం పాలు ఏ గిన్నెలో వేసుకున్నామో దానికంటే పెద్ద సైజులో ఉండాలి. సో దీంట్లోకి మనం గిన్నెను పెట్టి తీసుకునేటట్టు ఈజీగా ఉండేలా చూసుకుని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు తీసుకున్న పెద్ద గిన్నెలోకి కొద్దిగా వాటర్ని అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం జున్ను పాలు ఏ గిన్నెలో అయితే వేసుకున్నామో ఆ గిన్నెను కూడా పెట్టేసుకుని దాని మీద మూత పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నట్లయితే జున్ను అనేది గట్టిపడుతుంది. తర్వాత దీంట్లోకి ఏదైనా పెట్టి గుచ్చి బయటికి తీసినప్పుడు దానికి అంటుకోకుండా వస్తే గనక అది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు, లేదు దానికి కానీ అంటుకుంది అనిపిస్తే గనక మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఫస్ట్ టైం అయితే అంటుకుంది, ఇప్పుడైతే అంటుకోలేదు. సో ఇది ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని బయటకు తీసుకుని అయితే పెట్టుకోవాలి. దీనిని 1 అవర్ పాటు పక్కన పెట్టేస్తే జున్ను అనేది చల్లారబడి గట్టిగా తయారవుతుంది. ఇలా అయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా కానీ సర్వ్ చేసుకోవచ్చు, లేదా అలా అయినా కానీ సర్వ్ చేసుకోవచ్చండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకునే తింటాను. సో నాకు అలా తింటే చాలా చాలా ఇష్టం అండి. చాలామంది జున్ను అనేది గట్టిగా ఇష్టపడతారు, బట్ నాకు అలా ఉంటే రబ్బర్ తిన్న ఫీలింగ్ ఉంటుంది కానీ జున్ను తిన్న ఫీలింగ్ అయితే అనిపించదు. సో అందుకని నేను కొంచెం వాటరీ వాటరీగా చేసుకుంటాను. ఇలా అయితేనే నాకు జున్ను ఫ్లేవర్ అనేది మంచిగా అనిపిస్తుంది. చూసారు కదండి, ఫైనల్గా టేస్టీ అండ్ సింపుల్గా ఉండి జున్ను అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇంకా ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తూ అయితే ఉన్నాను నేను. నాకు చాలా చాలా ఇష్టం అండి జున్ను అనేది. నా రెసిపీ మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేసేయండి. నా వీడియోకి అయితే ఒక లైక్, కామెంట్, అలానే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే చెక్ చేసేయండి. Thank you for watching.